హాయ్ అండి, బాగున్నారా? ఏం చేస్తున్నారు? మధ్యాహ్నం భోజనం అయిపోయిందా? నేను కూడా భోజనం చేశానండి. భోజనం చేసిన తర్వాత కాసేపు బయట తిరుగుదామని అలా వచ్చానో లేదోనండి, బా నా వెనకాల సన్ రైజ్ చూడండి ఎలాగుందో. పైకెత్తే ఫోన్ కనిపిస్తుందో లేదో, అదిగో ఇది చూడండి. సన్ను మామూలుగా లేదండి బాబోయ్. ఇందాక ఒక పదకొండు వరకు వర్షం భలే పడిందండి. ఉన్నట్టుండి సన్సెట్ అంతా మారిపోయింది. ఈ సన్ రైజ్ ఇది ఇప్పుడు సన్సెట్ అవుతుందన్నమాట. భలే ఉంది కదండి చూస్తూ ఉంటే. ఓకే, చాలా రోజులైందండి వీడియోలు, అంటే వీడియోలు చేయలేక కాదు, చేస్తున్నాను, కానీ మాట్లాడడానికి కాస్త భయము. ఈ ఫోన్ని కరెక్ట్గా ఇలా పట్టుకోవాలని చూస్తానండి, సడన్గా బ్రేక్ అయిపోతుంది. ఎందుకనంటే అలవాటు లేక కదా దానికన్నమాట. ఒకసారి మా నేచర్ని, మా డాబా ఎక్కి మళ్ళీ సన్సెట్ అవంతా చూద్దామే, ఒకసారి మాట్లాడుకుంటూ చూద్దాం, ఓకేనా అండి? వెళ్తూ ఉన్నాను, వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి, అబ్బా! ఇవాళ వర్షం తగ్గిపోయిందండి. ఎండ కాళ్ళు కాలిపోయాయండి. బట్టలన్నీ తీసాను, పనంతా అయిపోయింది. నెక్స్ట్ ఇది చూడండి, కొబ్బరి చెట్టు. ఆ సన్సెట్ అవుతూ ఉంది. టైం ఇప్పుడు ఐదు పదో ఐదు పది అవుతుందిలేండి. ఇది చూడండి సన్సెట్ అయిపోతుంది. వాళ్ళు ఏం లేదా కాకులు చూడండి, అక్కడ ట్యాంకీ మీద వాలుంది, మీకు కనిపిస్తుందో లేదా. అప్పుడప్పుడు యా ఇదిగో ఈ యాంగిల్లో ఈ యాంగిల్లో నుంచి అండి, ఇక్కడ మాకు ఇంకొక రైల్వే స్టేషన్ ఉంది. అక్కడి నుంచి ఇట్లా పైన ఆకాశంలో చిలకలన్నీ భలే పోతుంటాయండి. అందుకే వచ్చా మీకు చూపిద్దామని. కానీ చెత్తేది అదే కదా, అంటే వీడియో పెడుతున్నాం అంటే ఏమీ రావు, వీడియో లేదు అంటే అన్నీ మనకి భలే కనిపిస్తుంటాయి అన్నమాట. అది అందరికీ సహజమే కదా. కానీ ఇదిగోండి మా ఏరియా సరౌండింగ్స్ అంతా చూడండి ఇలాగుంటుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ జామ చెట్టు ఉంది. ఆ కాయలు ఒక్కరు కూడా తినరు, ఎందుకంటే పక్షులకు వదిలేస్తారనమాట. పాపం ప్రతిరోజు అండి ఎన్ని చిలుకలు ఏవేవో పక్షులు వచ్చి తింటూ ఉంటాయి. ఇక్కడేమో ఇది పచ్చపూల చెట్టు. ఈ చెట్టు షుగర్కి కూడా చాలా మంచిదండి. ఈ పూలను మేము తలకు కొట్టుకుంటే చిటికి చిటికి మన సౌండ్ వచ్చేటివి. అందుకని వీటిని, అది మామూలుగా వీటిని చిటికేశ్వరి పూలు కూడా అంటారులేండి. ఇదిగో పక్కనే బ్రహ్మాండమైనటువంటి గానుగ చెట్టు. ఈ గానుగ చెట్టు ఆకులు కానించి వేరు వరకు అంత ఔషధ మొక్కే కదా ఇది. చూడండి, ఏదైనా చర్మ వ్యాధులు ఉన్నాయనుకోండి అవి నయమైపోతాయి. ఇది చూడండి, ఇది చూడండి, అబ్బా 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 అబ్బా, ఇప్పుడే ఎగిరింది. అదిగో అదిగోండి, కనిపిస్తుందా మీకు పావురం? ఇదిగోండి, వీడియో తీయడంలో మాట్లాడేంత అడబాటు ఉంటే క్షమించండి. తర్వాత వీడియోలో ఇంకా బాగా చెప్తాను. ఆ పావురం చూసారా, మొన్నటిదాకా ఇక్కడ గూడు పెట్టుకునిందండి. తర్వాత అందరు నడుస్తున్నారని ఆ గూడుని మానేసి మళ్ళీ ఎటో వెళ్ళింది. ఇంకోటి చూపిస్తా ఉండండి మీకు. ఇదిగో ఇదిగో హమ్మింగ్ బర్డ్. ఈ పూలల్లో హనీ ఉంటుందండి, బట్ హనీ కోసం వస్తాయన్నమాట. హమ్మింగ్ బర్డ్స్ అవన్నీ వస్తాయి. పావురం మాత్రం అలాగే కూర్చొని ఉంది. ఏదో కనిపించింది కావాలి దానికి, అలాగే కూర్చొని ఉంది. అది చూడండి ఎలా ఎలా అరుస్తుందో ఒకసారి అరుపు వినండి. భలే ఉంది కదా. ఓకేనండి.